కేరళ రాష్ట్రం ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. కొబ్బరి, పోకచెక్క, తమలపాకులు, మిరియాలు విస్తారంగా పండే రాష్ట్రం కేరళ. అలాంటి కేరళ రాష్ట్రంలో మంత్రప్రయోగాలకి, మూలిక వైద్యాలకి పేరు మోసిన పండితులు ఎందరో ఉన్నారు. కేరళ ప్రాంతంలో యక్షి అనే పేరుగల రక్త పిశాచులు ఉంటారని, వాళ్ళు ఒంటరిగా తమ చేతికి చిక్కిన మగవారిని రక్తం పీల్చి చంపుతాయని అక్కడ ప్రజలలో చాలామంది విశ్వసిస్తారు. ఒక తమాషా ఏమిటంటే ఈ యక్షి అనే రక్త పిశాచి కేవలము పురుషులను మాత్రమే చంపుతుంది. పిల్లలని, స్త్రీలను ఈ యక్షి ఏమాత్రము బాధించదు. యక్షిని గురించిన అనేక సంఘటనలు కేరళ రాష్ట్రానికి చెందిన జానపద గాథలలో మరియు ఆధునిక రచనలలో కూడా కనిపిస్తాయి. ఇటీవల కాలంలో కూడా యక్షి అనే రక్త పిశాచి కేరళలోని కొన్ని ప్రాంతాల్లో కనిపించినట్లుగా ఆసియానెట్ అనే మలయాళ టీవీ ఛానల్ ప్రపంచానికి తెలియజేసింది. ఒకనాడు కేరళ గ్రామీణ ప్రాంతాలలో యక్షికి సంబంధించిన రెండు సంఘటనలను తెలియజేస్తున్నాము. కేరళ రాష్ట్రంలోని బ్రాహ్మణులను నంబూద్రీలు అని పిలుస్తారు. ఈ నంబూద్రి బ్రాహ్మణుల గృహాలను మలయాళంలో మన అని పిలుస్తారు. నంబూద్రి బ్రాహ్మణుల గృహాలు దైవ పూజలతో పరమ పవిత్రంగా ఉంటాయి. కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళం జిల్లాలోని చొట్టనిక్కర అనే చిన్న పట్టణంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి ఆలయం భారతదేశం అంతటా ప్రసిద్ధికెక్కింది. కేరళ రాష్ట్రంలో ఉన్న స్వామి అయ్యప్పకు ఎంత గౌరవం ఉందో ఈ చొట్టనిక్కర భగవత్కి అంతే ప్రాధాన్యత ఉన్నది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రేతాత్మలచే పీడింపబడే వాళ్ళు వారి బంధువుల చేత ఈ ఆలయానికి తీసుకురాబడతారు. ఈ ఆలయంలోని నంబూద్రి పూజారులు ప్రేతాత్మలు పూని భయానకంగా ప్రవర్తిస్తున్న వారికి మంత్రాలతోనూ ఆ ఆలయంలో వేంచేసి ఉన్న రాజరాజేశ్వరి భగవతి కుంకుమతోనూ పరిహారాలు చేసి దయ్యాలను వెళ్ళగొట్టడం జరుగుతుంది. రక్త పిశాచులు నిజంగా ఉన్నారా లేరా అన్న విషయం పాశ్చాత్య దేశాల్లో ఇంకా తెలియకపోయినప్పటికీ కేరళ రాష్ట్రంలో మాత్రం యక్షి అని పిలువబడే రక్తం తాగే లేడీ డ్రాకులా నిజంగా ఉన్నదని, కేరళ రాష్ట్రంలో మాత్రం యక్షి అని పిలువబడే రక్తం తాగే లేడీ డ్రాకులా నిజంగా ఉన్నదని నిరూపించే ఆధారాలను ఆసియానెట్ అనే మలయాళ టీవీ ఛానల్ సంపాదించి ఎన్నోసార్లు ప్రసారం చేసింది. నిజానికి కేరళలో నాస్తికత్వమే తమ ప్రధాన సిద్ధాంతంగా సాగే వామపక్ష ప్రభుత్వాలు అధికారంలో ఉంటున్న మానవాతీత శక్తులపైన, మంత్రతంత్ర విధానాలపైన ఎన్నో నమ్మకాలు కూడా విస్తారంగా విస్తరించి ఉన్నాయి. అసేతు హిమాలయ ప్రాంతాల నుండి భక్తుల్ని ఆకర్షించి తన వద్దకు రప్పించుకుంటున్న స్వామి అయ్యప్ప నివాసమైన శబరిమల కూడా ఈ కేరళ రాష్ట్రంలోనే ఉంది. మకర జ్యోతి అబద్ధమని నిరూపించాలని సాక్షాత్తు కేరళ వామపక్ష ప్రభుత్వం కూడా ప్రయత్నించి విఫలమయ్యి తోకముడిచింది. దేవుడినే పరీక్షించాలనుకునే వాళ్ళకి చివరికి మిగిలేది భస్మం. ఇక కేరళ రాష్ట్రంలో ముఖ్యంగా గ్రామ ప్రాంతాలలో కథలు కథలుగా చెప్పుకోబడే యక్షి అని పిలువబడే ఆడపిశాచి విషయానికి వస్తే ఎవరైనా వయసులో ఉన్న స్త్రీ అకాల మృత్యువుకి గురైతే, ముఖ్యంగా ప్రమాదవశాత్తు మరణించిన, హత్య చేయబడిన యక్షిగా మారుతుంది. అలా యక్షిగా మారిన ఆడపిశాచి తాటి చెట్టు పైన జీవిస్తూ ఉంటుంది. రాత్రి సమయాలలో ఏకాంత ప్రదేశాల్లో సంచరించే ఈ యక్షి ఎవరైనా బలిష్టమైన పురుషుడు అటువైపుగా ఒంటరిగా వస్తే ఒక అందమైన స్త్రీ రూపం ధరించి ఆ పురుషుడి దగ్గరకు వెళ్ళి తాంబూలంలోకి సున్నముంటే ఇవ్వమని అడుగుతుంది. ఆ సమయంలో అటుగా వచ్చిన పురుషుడు మంచి మనోబలం గలవాడై తనను సున్నం అడిగింది ఒక ఆడ పిశాచి అని గుర్తించి తన ద్రోవణ తాను వెళ్ళాలని ప్రయత్నిస్తే ఆ యక్షి అతనిపై తన సమ్మోహన శక్తిని ప్రయోగించి అతన్ని వివశుణ్ణి చేసి తన వెంట తీసుకుని వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం ఎవరైనా వచ్చి యక్షి నివాసం అయినా తాటి చెట్టు కింద పరిశీలిస్తే రాత్రి యక్షి వెంట వచ్చిన పురుషుడి గోళ్ళు, వెంట్రుకలు మాత్రమే కనిపిస్తాయి. అయితే ఈ యక్షికి ఇనుపలోహం అంటే మహాభయం. అందుకే అనుభవజ్ఞులైన పెద్దవాళ్ళు ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఈ యక్షి ఎదురయ్యి సున్నం అడిగితే గంటానికి సున్నం రాసి యక్షికి ఇవ్వటానికి ప్రయత్నించగానే ఆ ఇనప గంటాన్ని చూడగానే యక్షి భయంతో పలాయనం చిత్తగిస్తుంది. ఈ యక్షి అని పిలువబడే రక్తం తాగే ఆడ పిశాచుల్ని అంతం చేయగల మంత్రవాదులు గతంలో కేరళలో ఉండేవారు. ఈ మంత్ర పండితులు ప్రత్యంగిర విద్యను ప్రయోగించి యక్షిని బంధించి ఖర్జూర చెట్టుకు ఆవహింపచేసి ఆ చెట్టుకి ఒక ఇనుప మేకుని కొడతారు. ఆ నాటితో యక్షి ఆటకట్టు అయితే ఎవరైనా తెలియక ఆ నాటితో యక్షి ఆటకట్టు అయితే ఎవరైనా తెలియక యక్షిని బంధించిన ఖర్జూరం చెట్టుకున్న మేకును పీకితే యక్షి స్వేచ్ఛ పొంది మరల పురుషుల్ని చంపివేస్తుంది. యక్షి అంటే కేవలము ఒక పిశాచి మాత్రమే కాదు, ఆ వర్గములు అనేక వందల సంఖ్యలో యక్షి పిశాచాలు ఉన్నాయి. ఈ యక్షి అని పిలువబడే రక్తం తాగే ఆడపిశాచుల్ని ఈ యక్షి అని పిలువబడే రక్తం తాగే ఆడపిశాచుల్ని అంతం చేయగల మంత్రవాదులు గతంలో కేరళలో ఉండేవారు. ఈ మంత్ర పండితులు ప్రత్యంగిర విద్యను ప్రయోగించి యక్షిని బంధించి ఖర్జూర చెట్టుకు ఆవహింపజేసి ఆ చెట్టుకి ఒక ఇనుప మేకును కొడతారు. ఆ నాటితో యక్షి ఆటకట్టు అయితే ఎవరైనా తెలియక యక్షిని బంధించిన ఖర్జూరపు చెట్టుకున్న మేకును పీకితే యక్షి స్వేచ్ఛ పొంది మరల పురుషుల్ని చంపివేస్తుంది. యక్షి అంటే కేవలము ఒక్క పిశాచి మాత్రమే కాదు, ఆ వర్గములో అనేక వందల సంఖ్యలో యక్షి పిశాచాలు ఉంటాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.